బీసీ ఐక్యవేదిక మంచిర్యాల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బీసీ ఐక్యవేదిక ఐక్యవేదిక సదస్సుకు ఇచ్చేసిన బీసీ జనబాంధవులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సదస్సుకు ఇచ్చేసిన రాష్ట్ర స్థాయి ప్రముఖులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు సదస్సు ప్రధాన ఉద్దేశంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రద్దు చేయాలి, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అనే కాన్సెప్ట్తో ఏదైతే జరుగుతుందో, దీంట్లో ప్రధానంగా ఈరోజు ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరుతో బీసీలను నిరుద్యోగులుగా మార్చేందుకు ఒక పెద్ద కుట్రగా ఈ జీవో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలన్నీ అమలు చేస్తున్నాయి. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే ఈడబ్ల్యూఎస్ కోటా కింద అప్పనంగా పది శాతాన్ని తీసుకొని పోయి ఈరోజు బీసీ బిడ్డలను నిరుద్యోగులుగా మారుస్తున్నారు. మన బీసీ సమాజం తరఫున ఒకటే రిక్వెస్ట్ ప్రభుత్వాలకు, వాళ్ళ వాటా ఎంతో తెలిసి, వాళ్ళు ఎంత ఉన్నారో తెలిసి వాళ్ళకు ఆ వాటా ఇస్తే మిగిలిన పర్సంటేజ్ బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఈరోజు ఉద్యోగ ఉద్యోగాలు కూర్చునే అవకాశం దక్కుతుంది. కాబట్టి ప్రభుత్వాలన్నీ ఆలోచించాలి. ఇప్పుడు సమగ్ర కులగణన పేరుతో ఏదైతే ప్రభుత్వాలు చేస్తున్నాయో ఈ దీంట్లో ఎవరి వాటా ఎంతో లెక్క తెలుస్తుంది. కాబట్టి అగ్రవర్ణాల లెక్క ఏందో తెలిస్తే వాళ్ళు ఎంత ఉన్నారో అంత ఇవ్వాలి. వాళ్ళు టూ పర్సెంట్ కూడా లేకుండా ఈరోజు పది పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొని పోతున్నారు. దీని మీద మనం ఏదైతే మొన్న సమగ్ర కులగణన పేరుతో తెలంగాణ వ్యాప్తంగా అన్ని బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు, నాయకులు దీక్షలు, ఆమరణ దీక్షలు చేసి ఏ విధంగా అయితే సాధించుకున్నామో, భవిష్యత్తులో మన ఈడబ్ల్యూఎస్ రద్దు విషయంలో కూడా తెలంగాణ వ్యాప్తంగా మరో ఉద్యమానికి మనందరం సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ఈ సమగ్ర కులగణన పేరుతో ఈరోజు ముగింపు దశకు చేరుకున్నది, దాంట్లో పర్టికులర్గా బీసీల కులాల విషయంలో స్పష్టంగా ఈరోజు లెక్క తేల్చాల్సిన సందర్భం ఆసన్నమైంది. రేపు ఏదైతే భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి బీసీ బిడ్డ వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు ప్రతి కులానికి ప్రాతినిధ్యం దక్కాలనేదే ప్రధాన ఉద్దేశంగా మనం రేపు రేపు లోకల్ బాడీస్ ఎలక్షన్లో మనందరం ప్రయత్నం చేయాలి. వాళ్ళకు వెన్నంటూ ఉండి ప్రతి ఒక్క బీసీ బిడ్డను రేపు చట్టసభలో ఉండే విధంగా మనందరం ప్రయత్నం చేయాలి. ఎందుకొరకంటే ఇప్పుడు ఈ కుట్రలు చూస్తున్నాం కదా, ఈడబ్ల్యూఎస్, జీవో ట్వంటీ నైన్ ఇటువంటి కుట్రల విషయంలో మనకు అధికారం లేకపోవడమే ప్రధానంగా కనిపిస్తుంది. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల నుంచి రేపు భవిష్యత్తులో జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ స్థానంలో కూడా మనందరం కీలకమవుతాం. కాబట్టి రేపు గ్రామ స్థాయిలో ఎప్పుడైతే బలంగా ఉంటామో రేపు ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్ కానీ మనం చెప్పిన వ్యక్తే రేపు భవిష్యత్తులో అక్కడ ఎమ్మెల్యేగా అవకాశం దక్కేటట్లుగా మనందరం ప్రయత్నం చేస్తే ఇటువంటి జీవోల విషయంలో రేపు చట్టసభలో ఏదైతే బిల్లు పెట్టినప్పుడు దాన్ని వ్యతిరేకించిన కూడా మనకు మెజారిటీ సభ్యులుగా మన బీసీ బిడ్డలు ఉంటే ఇటువంటి జీవోలు వచ్చే అవకాశమే ఉండదు. అటువంటి అవకాశం వచ్చినా మనం మళ్ళీ దాన్ని రద్దు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రేపు అన్నిటికీ మూల కారణం రాజ్యాధికారమే. కాబట్టి భవిష్యత్తులో ఏ ఎన్నికలు జరిగినా బీసీ ఐకమత్యంతో మన ఓటు మనమే వేసుకుందామనే ఒక నినాదంతో ఈసారి ముందుకెళ్ళి మీరు ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీకి అనుబంధంగా పనిచేసినా, ఏ పార్టీలో మీరు పదవిలో ఉన్నా, రేపు ఒక బీసీ బిడ్డను నిలబడితే మీరు పార్టీలకు అతీతంగా ఆ బీసీ బిడ్డను గెలిపించుకునే బాధ్యత మనందరం తీసుకోవాలి. అతను ఏ కులమైనా ఏ మతమైనా ఒక బీసీ బిడ్డనే కాబట్టి బీసీ నిలబడ్డంటే మనందరం ఐకమత్యంతో చైతన్యంతో ఆ బీసీ బిడ్డను గెలిపించి రేపు చట్టసభలకు పంపే విధంగా మనందరం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.